జనవరి ఇరవై తొమ్మిది ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి. మకర రాశి వారి జీవితం ఎవ్వరూ కూడా ఊహించని విధంగా మారబోతోంది. నమ్మలేని అదృష్టం పట్టబోతోంది. జనవరి ఇరవై తొమ్మిది సంకటహర చతుర్థి నుండి కూడా మకర రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు ఏమిటి, ఎటువంటి పరిస్థితులను వీరు ఎదుర్కొనబోతున్నారు అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు అయితే రాబోతున్నాయి కూడా క్లియర్గా తెలుసుకుందామండి. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట నక్షత్రపు ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి పదవ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని శరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడింది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది, వీళ్ళు ఏదైనా ఒక విషయం పట్ల పట్టుబడితే దానిని అసలు వదిలిపెట్టరు. ఎలాగైతే మొసలి గట్టి పట్టుబడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాన్ని అంతు చూసే వరకు కూడా వదిలిపెట్టరు. జింక ఏ విధంగా సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది. మకర రాశి కాలపురుషుని కర్మస్థానము. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమవుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైనటువంటి శ్రవణ నక్షత్రము కూడా ఈ రాశిలోనిదే అని చెప్పవచ్చండి. అసలు మకర రాశి వారి జీవితంలో ఈ సమయంలో అలసట అనేది అధికంగానే ఉంటుంది. ముఖ్యమైన విషయాలకు సంబంధించి పెద్ద సలహాలు కూడా మీకు మేలు చేస్తాయి. మీరు ఎప్పటి నుండో కూడా చేయాలి అని అనుకున్నటువంటి ముఖ్యమైనటువంటి పని ఈ సమయంలో విజయవంతంగా పూర్తి చేస్తారు. మహాలక్ష్మి అష్టోత్తరం చదివితే మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. దైవ బలం అనుకూలిస్తుంది. ప్రారంభించబోయే పనిలో విజయం దక్కుతుంది. కీలక విషయాల్లో మనోధైర్యంతో ముందుకు సాగితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఆర్థికంగా ఎదుగుతారు. నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అధికారుల వలన మేలు జరుగుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా కాలాన్ని గడుపుతారు. ఉత్సాహంగా ఉంటారు. చిన్నపాటి ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు నెరవేరుతాయి. ఆధ్యాత్మికంగా శుభకాలం నడుస్తుంది. ఆరోగ్యం పైన శ్రద్ధ అనేది చాలా అవసరం. ఇష్టదైవాన్ని ప్రార్థించండి. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూల ఫలితాలు అయితే కలగబోతున్నాయి.
జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగులో మకర రాశి వారికి గ్రహాల సంచారం వ్యక్తిగత దృష్టికోణం పైన గొప్ప ప్రాముఖ్యతను సూచిస్తుంది. జనవరి ఏడవ తేదీన బుధుడు పదకొండవ ఇల్లైన వృశ్చిక రాశి నుండి పల్ పన్నెండవ ఇల్లైన ధనుసు రాశికి మారాడు. ఇది ఆత్మచింతనా కాలం నుండి అబ్ ఆధ్యాత్మిక వృత్తి లేదా అపస్మారక అంశాలపైన దృష్టిని పెట్టవచ్చు. జనవరి పదిహేనున సూర్యుడు పన్నెండవ ఇల్లైన ధనుసు రాశి నుండి ఒకటవ ఇల్లైన మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది నవీకరణ మరియు వ్యక్తిగత సశక్తీకరణ కాలాన్ని సూచిస్తుంది. ఇది స్వీయ కేంద్రీకరణ మరియు కొత్త వ్యక్తిగత ప్రయత్నాలను మొదలుపెట్టే కాలంగా చెప్పవచ్చు. జనవరి పద్దెనిమిదిన శుక్రుడు పదకొండవ ఇల్లైన వృశ్చిక రాశి నుండి పన్నెండవ ఇల్లైన ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది ఆధ్యాత్మిక మరియు భావోద్వేగ అంశాలలో సంబంధాలను మెరుగుపరచవచ్చు. ధనుసు రాశిలో పన్నెండవ ఇల్లు మీద కుజుడు ఈ నెలంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తూ అంతర్ముఖ చర్యలకు లేదా దాచిన అంశాలకు శక్తిని తేవచ్చు. నెమ్మదిగా కదిలే గ్రహాలు వారి యొక్క స్థానాల్లో ఉంటాయి. గురువు మేషరాశిలో నాలుగవ ఇంటిని, రాహు మీనరాశిలో మూడవ ఇంటిని, కేతువు కన్యారాశిలో తొమ్మిదవ ఇంటిని మరియు శని కుంభరాశిలో రెండవ ఇంటిని కూడా ప్రభావితం చేస్తూ ఉంటారు. ఈ నెల మీకు చాలా సామాన్యంగా ఉంటుందండి. ఉద్యోగంలో ఎక్కువ బాధ్యతలు, పనిభారం కూడా ఉంటాయి. ఈ నెల మొదటి అర్ధ భాగం ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ద్వితీయార్థం కొంత అనుకూలంగా కూడా ఉంటుంది. అసలు మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరు ఏ ఏ విషయాల్లో జాగ్రత్త పడాలి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ద్వితీయ స్థానము అనగా ధనస్థానము, కుటుంబ స్థానము, వాక్ స్థానంలో శని సంచరించడం, ఏలినాటి శని యొక్క అంత్యభాగం అవడం వలన కొన్ని చికాకులు, సమస్యలు ఏర్పడును. అయినప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మకర రాశికి బృహస్పతి కేంద్ర కోణాలు అయినటువంటి నాలుగు మరియు ఐదవ స్థానాల్లో అనుకూలంగా వ్యవహరించడం చేత మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అభివృద్ధిని కలిగించే సంవత్సరం అని చెప్పవచ్చు. ఈ రాశి జాతకం కలిగిన నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుండి కొంత బయటపడి ముందుకు వచ్చేటటువంటి ప్రయత్నాలు కూడా అందివస్తాయి. రెండు వేల ఇరవై నాలుగులో మకర రాశి వ్యాపారస్తులకు అప్పుల బాధలు కూడా అధికంగా ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయి. ఈ రాశి విద్యార్థులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం శుభ ఫలితాలు రాబోతున్నాయి. విదేశీ ప్రయత్నాలు, విద్యకు సంబంధించినటువంటి ప్రయత్నాలు సఫలీకృతాలు అవుతాయి. మకర రాశి స్త్రీలకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము కుటుంబ పరంగా, వృత్తిపరంగా సంతృప్తినిచ్చేటటువంటి సంవత్సరము. ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారాలు ఈ సమయంలో అయితే అనుకూలిస్తాయి. గురుని యొక్క అనుకూలత కారణంగా కుటుంబ సభ్యులతో, జీవిత భాగస్వామితో చాలా ఆనందంగా వీరు కాలాన్ని గడుపుతారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రేమ విషయాల్లో మకర రాశి వారికి సత్ఫలితాలు కలిగేటటువంటి సంవత్సరము. జీవిత భాగస్వామితో చాలా ఆనందంగా, ఆహ్లాదకరంగా వీరు జీవితాన్ని గడుపుతారు. శారీరక సౌఖ్యము, ఆనందమును కూడా వీరు పొందుతారండి.
ఈ రాశి వారికి ఆర్థిక పరంగా అప్పుల బాధలు, ఖర్చుల బాధలు, సమస్యలు కూడా వేధించేటటువంటి సమయం అయితే ఉంది. ఏలినాటి శని ప్రభావం చేత అప్పులు మరియు ఇతర సమస్యలు కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయండి. మకర రాశి వారికి ఈ సంవత్సరం షేర్ మార్కెట్ వంటి రంగాలకు దూరంగా ఉండడం మంచిది. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకోవడం మంచిదని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. గురుబలం అనుకూలంగా ఉండడం చేత ఈ సంవత్సరం అప్పులు ఉన్నప్పటికీ కూడా ఏదో రకంగా ధన సహాయం అయితే మీకు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి ప్రతి విషయాన్ని మనం తెలుసుకున్నాం కదా. ఇక మకర రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మకర రాశి వారికి స్త్రీల వలన అదృష్టం కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న కలతలు ఉన్నా పెద్ద ఇబ్బందులు అయితే ఉండవు. చాలామందికి తండ్రి వలన మేలు జరగదు. ప్రజాభిమానంతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. వీరికి దైవానుగ్రహము అధికంగా ఉంటుంది. బంధువర్గం కంటే బయట వారికి సహాయం అధికంగా అందుతుంది. మకర రాశి వారు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని జారవిడవకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలం కలిగి ఉంటారు మరియు భోజన ప్రియులు అని చెప్పవచ్చు. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు ఏదైనా పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే వదిలిపెట్టారు. తమ వ్యక్తిగత ప్రయోజనాలను చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని మొదలు పెడతారు. ఏవేవో భ్రమలు కల్పించుకుని మురిసిపోవడం మకర రాశి వారికి నచ్చని పని. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి విశ్వాసం కూడా ఉంటుంది. మూఢనమ్మకాలను అసలు నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో విహరించరు. కొన్ని రాశుల వారు ఊహా జగత్తులో విహరిస్తూ ఉంటారు, కానీ మకర రాశి వారు చాలా ప్రాక్టికల్గా ఉండే స్వభావాన్ని కలిగి ఉంటారు. మకర రాశికి చెందిన వారికి ఆరు, ఎనిమిది మరియు తొమ్మిది అదృష్ట సంఖ్యలు. మకర రాశి వారి జాతకరీత్యా శనిగ్రహ ప్రభావం వీరిపైన ఉంటుంది. దీని కారణంగా వీరికి శనివారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. గణేశుడిని పూజించండి. గణేశునికి గరిక మరియు మోదక నివేదన సమర్పించండి. బుధవారాలు మరియు చవితి తిథుల్లో శ్రీ గణపతి అధ్వర శీర్ష స్తోత్రాన్ని పఠించండి. చూసారు కదా, మకర రాశి వారి గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.